గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నారాయణుడు పరతత్వం అయినప్పటికీ కూడా గోపబాలకుని వలె సంచరిస్తూ తన యొక్క వేణువు మొదలైన వాటి యొక్క నాదములతో ఆ లేగలని ఆయన ఆకర్షిస్తున్నాడు. ఏ విధంగా అంటే ఇక్కడ చక్కని ఉపమానాలతో పరతత్వాన్ని ఆవిష్కరిస్తున్నారు నారాయణ తీర్థులు. ఆగమ భాగ వచో విలాసై అశేష యోగి చిత్త వృత్తి విశేషాన్ని ఇవా అన్నారు. ఇక్కడ ఆగమ భాగ వచో విలాసై అంటే వేదవాక్యములతో యోగుల యొక్క చిత్తవృత్తులను ఆకర్షించినట్లుగా యోగి చిత్త వృత్తి విశేషాన్ ఇవ అనగా యోగుల చిత్తవృత్తులు అంటే మనస్సులో కలిగే భావాలు మొదలైనవన్నీ కూడా లౌకికమైన వేటికి ఆకర్షింపబడవవి, అవి అంతర్ముఖమై ఉంటాయి. అయితే వాటిని ఆకర్షించగలిగే శక్తి నారాయణుని శబ్దరూపములైన వేదవాక్యాలకి వేదాంత వాక్యాలకి మాత్రమే ఉన్నది. ఎందుకంటే వేదవాక్యములు వేదాంత వాక్యములు భగవాన్ యొక్క శబ్దరూపములు. అందుకు అంతర్ముఖులైన యోగులు ఆ శబ్దముల పట్లే ఆకర్షింపబడినట్లుగా ఇక్కడ ఈ గోవులన్నీ కూడా ఆ వేదవాక్యము వంటి నారాయణు యొక్క వేణునాదానికి ఆకర్షితమై వస్తూ ఉన్నాయి. కనుక ఇక్కడ వేణునాదము వేదనాదముగా చెప్పబడుతున్నది. అక్కడున్న ఆ లేగదూడలన్నీ కూడాను యోగులుగా భావించబడుతున్నాయి. స్వామి యొక్క ఆ దివ్య వేణువు నుంచి వినబడేది వేదములకు కూడా మూలమైన నాదములు అని. అందుకే ఆ నాదమధువుని ఆస్వాదిస్తూ యోగులు అంతర్ముఖులైనట్లుగా కృష్ణ పరమాత్మ వద్దకు వీరందరూ చేరుకున్నారు. అక్కడ ఉన్నటువంటి లేగలు. నిజకర కలిత వేత్ర సంచార విలాసైర్నియమైన సంచారయన్. మరొకటి చక్కటి మాట చెప్తున్నారు. ఆ లేగలని ఆయన తన చేతిలో ధరించినటువంటి వేత్రము, వేత్రం అంటే బెత్తము అని అర్థం. ఇక్కడ ఆవులను తోలేటువంటి కర్ర, అది ఇక్కడ వేత్రమని చెప్పబడుతున్నది. అది నిజకర్ర కలిత తన చేతిలో పట్టుకున్నటువంటి ఆ వేత్ర సంచారంతో అంటే దాన్ని తిప్పడంతో నియమైన సంచారయన్ నియమముతో నడుపుతున్నాడు. ఇక్కడ మనం భావించవలసింది నారాయణుడైన శ్రీకృష్ణుడు సాక్షాత్ వేదమూర్తి. వేదములో ఉన్న నాదశక్తి వేణువుగా చెప్పబడుతూ ఉంటే ఉపదేశ శక్తి ఆయన చేతిలో ఉన్న బెత్తముగా కనబడుతున్నది. ఈ విధంగా నారాయణుడి యొక్క ఆ వేదవాక్యముల యందు ఉండే నాదశక్తి వేణునాదంగా వినబడుతూ ఉంటే ఉపదేశ శక్తి వేత్రముగా కనబడుతుంది. ఎలాగైతే గోవులన్నిటి నియమబద్ధంగా నడపడం కోసం బెత్తం పట్టుకున్నాడో అదేవిధంగా ఆ పరమాత్మను ఆశ్రయించిన భక్తులు నియమబద్ధమైన ధర్మబద్ధమైన జీవితం నడపడానికై ఆ వేదవాక్యములతోనే నియమిస్తున్నాడు ఆయన. అంటే వేద ధర్మమే ప్రపంచాన్ని నియమిస్తుంది.
ఎవరైతే వేదధర్మం తప్పిపోతారో వాళ్ళు పరమాత్మ మంద నుంచి తప్పిపోతారు. పరమాత్మ యొక్క మందలో ఉన్నటువంటి వారికి ఆయన యొక్క నియమం, మన భగవంతుని మందలో ఉండాలి. అంటే ఆయన చేత పాలింపబడుతున్నటువంటి భక్తుల మందలో మనం ఉండాలి. యమనియమాలు లేకపోతే యోగంలో కూడా పండలేం. ఎంతవరకు శారీరకమైన స్పృహ ఉంటుందో అంతవరకు కూడా శాస్త్ర మర్యాదలను అతిక్రమించరాదు. అదే కృష్ణ పరమాత్మ గీతలో చెప్పింది కూడా, యచ్ఛాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారకః అన్నట్టుగా వాళ్ళు స్వేచ్ఛగా శాస్త్రాన్ని అతిక్రమించినటువంటి వారు నచ సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం, వాళ్ళకి ఇహము పరము కూడా లేదు. అందుకే శాస్త్రము చెప్పిన నియమాల్లో జీవించాలి. అయితే ఎంతవరకు శాస్త్ర నియమములు అంటే అధ్యాస ఉన్నంత వరకు అని శంకర భగవత్పాదులు వారు తెలియజేశారు. అధ్యాస అంటే నేనే శరీరము అని స్పృహ ఉన్నంత కాలం శాస్త్ర విధుల్ని అనుసరించవలసిందే. మొత్తంగా ఇప్పుడు ఎలా కనబడుతోందంటే ఆ బృందావన భూమిక అంతా కూడా ఒక అత్యద్భుతమైనటువంటి వేదమయమైన భూమిక కనబడుతున్నది. వేదముల్లో సంచరించేటువంటి పరతత్వమే బృందావనంలో సంచరిస్తూ ఉన్నాడు. ఆ వేద మార్గముల ద్వారా నియమబద్ధంగా జీవిస్తూ అంతర్ముఖమైన సాధనలతో యోగ సిద్ధిని పొందినటువంటి యోగులే అక్కడ గోవులుగా, గోప బాలకులుగాను, లేగలుగా కూడా సంచరిస్తున్నాయి. ఇటువంటి ఒక నూతనమైన కోణంతో అన్వయిస్తున్నారు ఆ పరమాత్మ యొక్క లీలల్ని. సముదిత మహోత్సాహ సహసావలోకన భాషణాదిభిః అఖిలానపి గోపబాలాన్ ఆనందయన్ వైమానిక బృందనేన మహోత్సవో మోహాతీత విశుద్ధ బోధమూర్తిరపి విహరతి హరిరిహ దీనబంధు. ఈ విధంగా సంచరిస్తున్న స్వామి పరమ ఉత్సాహంగా ఉన్నట్ట, సముదిత మహోత్సాహ. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే జ్ఞానం ఎక్కడుంటుందో ఉత్సాహం అక్కడ ఉంటుంది. ఉత్సాహం లేదు అంటే అజ్ఞానం ఉందని అర్థం. కనుకనే జ్ఞానం యొక్క లక్షణమే ఉత్సాహం. పైగా ఉత్సాహము అన్నప్పుడు ఏదైనా ఒక పని చేయడానికి పూనుకున్నప్పుడు వచ్చినటువంటి ఒక ప్రత్యేకమైన తేజస్సుని ఉత్సాహం అంటారు. అలాగే లోకరక్షణ చేయడంలో చాలా ఉత్సాహంగా ఉన్నాడు స్వామి. ఎప్పుడు చురుకుదనము, ఉత్సాహము ఇవన్నీ చక్కని సత్వగుణం యొక్క లక్షణాలు. అలాంటి ఆ దివ్యమైనటువంటి చురుకుదనంతో తిరుగుతున్నటువంటి పిల్లవాడైన సముదిత మహోత్సాహ, చక్కగా ఉదయించిన మహోత్సాహంతో ఉన్నాడు. అసలు ఉత్సాహమే నారాయణ స్వరూపం. అందుకే ఎప్పుడు దేని మీద ఉత్సాహం కలగట్లేదంటే విష్ణువుని ఉపాసన చేస్తే ఉత్సాహం వస్తుంది. అందుకే భీష్ముడు అంటాడు, పరమోత్సాహున్ ప్రశంసించెదన్ అని. అర్జును రథాన్ని నడుపుతున్నటువంటి పరమోత్సాహుడైన ఆ శ్రీకృష్ణుని నేను స్తుతిస్తూ ఉన్నాను అన్నాడు. అంటే సర్వజీవులకి ప్రేరణ కల్పించి నడిపించే పరమోత్సాహశీలి పరమాత్మ. చైతన్యం అంటూ ఉంటేనే ఉత్సాహం అంటూ ఉంటుంది. చైతన్య విగ్రహుడైన నారాయణులో ఆ ఉత్సాహం సముదితంగా ఉంది, చక్కగా సంపూర్ణముగా ఉదయించి కనిపిస్తున్నది. ఎందరో గోపబాలకులు అక్కడ ఉన్నారు ఆయనతో పాటు. ఒకవైపు తాను నడిపిస్తున్నది లేగలను, తాను నడుస్తున్నది గోపబాలకులతో. కనుక స్నేహరూపంగా వాళ్ళందరూ తనతో పాటు ఉన్నారు. వాళ్ళందరూ అఖిలానపి అనేక మంది అయినప్పటికీ అన్నారు. ఇది చాలా చిత్రమైన మాట. ఎందుకంటే ఒక వ్యక్తి ఏకకాలంలో అందరినీ ఆనందింపజేయడం కష్టం.
ఒకడంటాడు, అతన్ని బాగా చూశారు కానీ నన్ను బాగా చూడలేదని. ఇటువంటి ఫిర్యాదులు ప్రతివాడి జీవితంలో ఉంటూ ఉంటాయి. ఎందుకంటే మనమొక్కరమే, మనకందరూ కావచ్చు, అందరినీ ఏకకాలంలో ఒకేలా తృప్తిపరచడం అనేది మానవుల వల్ల కాదు. కానీ ఇక్కడ అఖిలానపి గోపబాలాన్ ఆనందయన్ అంటే అనేక మంది అయినప్పటికీ ఆ గోపబాలకులను ఆనందింపజేస్తున్నాడని చెప్పడంలో ప్రత్యేకత ఏమిటి అంటే, పరమాత్మ నిజానికి ప్రతివారిలోని అంతర్యామిగా ఉన్నటువంటి వాడే. అందుకు వారి దగ్గర ఉన్న ప్రత్యేక శక్తిని చెప్తారు అవతార పురుషుల్లో, ఆహ్లాద శక్తి అని. ఈ ఆహ్లాదని దృష్టి అనే యోగశక్తి ఉన్నటువంటి వారు కోట్లాది మందిని కూడా ఏకకాలంలో ఒకేలా ఆనందింపజేయగలరు. అంటే ఎవరు చూస్తే వారు పరమాత్మ నావాడు, నేను పరమాత్మ వాడిని, నేనంటే పరమాత్మకి చాలా ప్రీతి కలుగుతోంది అని ఎవరికి వారు అనుకుంటారట. అలా అనగలిగేలా చేయగలగడం ఎవరికి సాధ్యమవుతుందంటే సర్వాంతర్యామి అయిన వాడైనా ఉండాలి, లేదా సర్వాంతర్యామిగా ఉన్న పరమాత్మ నేను అనే జీవన్ముక్తుడైనా ఉండాలి. ఇలాంటి వారు మాత్రమే చేయగలరు. అందుకు రమణులకి, ఒక కంచి పరమాచార్య స్వామి వారికి ఇటువంటి ఆహ్లాదిని యోగశక్తి ఉంది అని శాస్త్రం చెప్తున్నది.